ఏమైంది? ఆ? ఫ్రెండ్స్, మేము వాగుకి వచ్చినాం. ఇగోండి, మమ్మీని కూడా తీసుకొచ్చినాం. వాగుకి రావడానికి రీజన్ ఏంటంటే తెలుసు కదా, సంవత్సరానికి రెండు సార్లు అయితే వస్తాము బొంతలు పట్టుకొని. ఇవాళ అయితే బొంతలు ప్లస్ జొన్నలు కూడా పట్టుకొచ్చినాం. ఇగోండి, ఎడ్ల బండిలా బొంతలు ఉన్నాయి. కృష్ణవేణి జొన్నలు కడుగుతుంది. అయినాయా?
కాలేదు, కడిగేటివి ఉన్నాయి.
ఇప్పుడే స్టార్ట్ చేసింది కృష్ణవేణి. కడిగి అయితే ఇక్కడ ఉల్లార పెడుతున్నాం చాప మీద ఒక. మమ్మీ, ఆడుకుంటున్నావా? మమ్మీకి ఆడుకోవడానికి ఛాన్స్ దొరికింది. మమ్మీ మస్తు ఆడుకుంటుంది. ఈసారి మమ్మీ వచ్చింది. ఇక ప్రతిసారి మేము ఇద్దరమే. ఇక మమ్మీ పెద్దగా అయింది కదా కొంచెం, అందు గురించే వచ్చింది. ఇట్లా కడగడానికి రీజన్ ఏంటంటే, ఈ పైన ఈ అంటే ఇట్లా మంచిగా ఏమంటారు దీన్ని, విత్తనం కానిది, తేలికపాటి ఉంటాయిగా, అవి అయితే పోతాయి, మంచి మంచి ఉంటాయి. ఇవి వెంబడే ఉల్లార పెడితే ఖతం, దీనికి ఏం ప్రాబ్లం ఉండదు.
అవి పోతాయి.
పచ్చి పచ్చిగా ఉంటే మొలుస్తాయి. ప్రతి దాంట్లో హెల్ప్ చేస్తుంది మమ్మీ.
అయ్యో, హెల్ప్ చేసుడేమో కానీ ఇది పోగొడుతుంది ఇక్కడ. ఇగో, తిట్టుతాంది ఇంకా.
బూతులు తిడుతుంది మమ్మీ. జరగాల? జరగాల? ఎందుకు? బండలు ఇసురుతావు? ఇసురు.
పడు, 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 పడు.
ఏం పడాలి?
పడు, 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 దా.
కింద పడాలా? ఆ? అద్దా?
మమ్మీ
కింద పడాలా? పోతుందా మమ్మీ? రా, నీకు అటు ఇటు నడుసుడే ఉన్నది.
పోకురా, మమ్మీ ఇటే వస్తుంది. పోకు నువ్వు.
నీళ్ళు ఉన్నాయి.
ఈ జొన్నల కడుగుడు ఎప్పుడవుతుంది? బొంతల కడుగుడు ఎప్పుడవుతుంది? మేము వచ్చింది ఫ్రెండ్స్ 7కి, ఇప్పుడు 7:30 అవుతుంది. మేము పోయే వరకు 12 1 అవుతుంది. తిని కూడా రాలేదు. మమ్మీ తిన్నది కొంచెం. ఇగోండి, పైన ఇట్లా తేలుతున్నాయి మొత్తం. ఈ వేస్టేజ్ అంతా పోతుంది. మంచి మంచిగా ఉంటాయి.
గోకుడు పెడితే మమ్మీ.
ఎందుకు పిలుస్తుంది నన్ను? నేను రాను. ఇగో, ఇగో, ఇక్కడ పడుకుంటా. పడుకోవాలా? ఆ? అద్దా? ఆ? సెల్లు చూడాలే.
సెల్లు పడుతుంది, గుండు పలుగుతుందట కింద.
అట్లా అంటుందా?
ఏ మమ్మీ.
జొన్నల కడుగుడు అయిపోయింది. ఇగోండి, ఉల్లార పెట్టేసినాం. కృష్ణవేణి ఇప్పుడు బట్టలు ఉతుకుతుంది. ఏమైంది? ఆ? రిమ్మత్తంది. ఫ్రెండ్స్, టైం వచ్చేసి ప్రజెంట్ 12 అవుతుంది. బట్టలు పిండుడు అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇదిగోండి, ఇటు పిండి ఇక్కడ కుప్ప పెట్టింది కృష్ణవేణి. కొన్నేమో నేను అటు ఉల్లార పెట్టిన తీసుకుపోయి. అగోండి, అటు ఎడ్ల కాడ మొత్తం ఒకటేసారి తీసుకొచ్చింది కృష్ణవేణి కుప్ప కుప్ప. అందు గురించి టైం అవుతుంది.
ఏ, కట్టెలు పోగొట్టావు.
మమ్మీకి నాకు పిండ రాదు, ఇక మేము చూసుకుంటూనే ఉన్నాం. ఇదిగోండి, నీళ్ళు కారుతున్నాయి. పిండి ఎడ్ల బండి మీద వేస్తుంది మమ్మీ.
పోయిదామా ఇక? ఆ? నడు, అయినట్టే ఇక పోయిదాం.
ఎక్కడైనా అక్కడ చిన్నవి లేవా?
ఇక చిన్నవి ఉన్నాయి, పెద్దవి అయినాయి ఇక. అంటే ఈ మనం మేము వేసుకునే బట్టలు అన్నమాట, అవి ఉన్నాయి, బొంతలు అయినాయి. ఉల్లారినాయా ఇవి?
ఉల్లారినాయి ఇవి. మొద్దు మొద్దు బొంతలు ఉల్లారలేదు.
చిన్నవి ఉల్లారినాయి. కొన్ని ఉల్లార పెట్టినాం, అవి ఉల్లారినాయట. మమ్మీ, ఎటు? ఇంటికి? ఇంటికి పోతున్నాం ఇక.
మమ్మీ, మమ్మీ.
దాట.
మమ్మీ, సెల్ పట్టే.
సెల్లు చూడాలా?
ఎనర్జీ లేదు మమ్మీకి సెల్ చూసే అంత. పడుతుంది బోర్ల బొక్కల అప్పుడప్పుడు.
మమ్మీ.
ఓయ్. ఇక్కడ వేస్తే మొత్తం ఉల్లారేటి చూడు. ఇంత మొద్దు బొంత అయినా కానీ కొద్దిగా పచ్చిగా ఉన్నది.
కానీ బాగా సేపు ఉండబడుతుంది ఇంకా.
ఇక్కడ కింద బండలు ఉన్నాయిగా వేడి, అందుకోసమేనేమో తొందరగా ఉల్లారి.
నీకు ఇప్పుడే మూడ్ వచ్చింది. హాయ్ చెప్తా, హాయ్ కర్తే అట. రా, నువ్వు లోపలికి రా, ఎండ కొడుతుంది బాగా. మమ్మీ బట్టలు ఉల్లార పెడుతుంది. మమ్మీకి సెల్ వీసా పట్టింది, సెల్ కావాలట ఇక. తీసా మమ్మీ. ఆగు, ఇగో ఈ బట్టలు ఉల్లార పెట్టినాక, ఈ జొన్నలు ఉల్లార పెట్టినాక నీకు ఇస్తా. అప్పటి వరకు వెయిట్ చేయి. మొద్దు మొద్దు ఉన్నాయి.
బొంతలు ఉల్లార పెట్టుడు అయిపోయింది. ఇదిగోండి, మొత్తం ఇటు సైడ్ మొత్తం బొంతలే ఉన్నాయి లాస్ట్ వరకు, రోడ్డు మొత్తం. ఇప్పుడు కృష్ణవేణిగా జొన్నలు ఉల్లార పెడుతుంది. ఎట్లా, కిందనేనా? కింద వేసుడా ఏమైనా? నా తోక స్టార్ట్ అయింది ఇక. సెల్లు సెల్లు అనుకుంటా. జొన్నలు ఆరబెట్టడానికి పెద్దది పారి లాంటిది, పారినే పరిచిండ్రు కింద. ఇటు పట్టు, పారబోస్తా. ఈ జొన్నలు అయితే 2-3 రోజులు ఉల్లారాలే, లేకుంటే పాడైపోతాయి. మంచిగా ఉల్లార పెట్టుకోవాలి. కాసేపు ఉన్నందుకే వాసన వస్తుంది. ఏమంటుంది అమ్మ? వత్తలేవా?
సెల్. ఆగు కాసేపు, కాసేపు ఆగు.
बेसनाय बेले। कोंकुन बेसन।
ఆగు, ఆగు.
पानी पीजिए। వారు గాలి వస్తుంది. ఆ? కాళ్ళు కాలుతున్నాయట, పట్టుకో. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇక అయిపోయింది పని ఇవాల్టిది. కొంచెం ఇంకా సాయంత్రంది ఉన్నది కానీ. మమ్మీ, ఆకలి అవుతుందా? తిందాం ఇక. మమ్మీ సెల్ అంటుంది, మమ్మీకి సెల్ ఇచ్చేస్తా. మేము ఫ్రెష్ అప్ అయ్యి అన్నం తింటాం. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే
లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye friends.
Bye mummy, bye bye. <laughs> సిగ్గుపడుతుంది.